హలో ఎవరి వన్ వెరీ గుడ్ ఈవెనింగ్ టు ఆల్ వెల్కమ్ బ్యాక్ టు మై చానల్ టుడే ఐమ్ గోయింగ్ టు షో ది మోడల్ క్వశ్చన్ పేపర్ ఫర్ ది బ్రిడ్జ్ కోర్స్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఇన్ తెలంగాణ అండ్ ఏపీ బయోలాజికల్ సైన్సెస్ పేపర్ దిన్ దీస్ టూ పేపర్స్ విల్ బి థేర్ ఓకే బాట్నీ అండ్ జువాలజీ టూ సబ్జెక్ట్స్ విల్ బి కన్సిస్ట ఇట్ విల్ బి దేర్ ఇన్ వన్ పేపర్ ఓకే సో మరొకసారి హాయ్ అండి ఈ రోజు వీడియోలో మనం బ్రిడ్జ్ కోర్స్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాయబోతున్న తెలంగాణ అండి ఏపీ విద్యార్థుల కోసం ఫస్ట్ ఇయర్ బయలాజికల్ సైన్సెస్ మోడల్ క్వశ్చన్ పేపర్ చూద్దాం సో ఇందులో బాట్నీ జువాలజీ అంటే బ్రిక్ష్ శాస్త్రం జంతు శాస్త్రం రెండు కూడా కంబైండ్గా ఉంటుంది సపరేట్ సపరేట్లో బుక్లెట్స్లో రాయాలి ఈక్వల్గా రాయాలి ఇక రెండిట్లో కూడా ఈక్వల్గా పాస్ అవ్వాలి ఓకేనా చూద్దాం మనం ఓకే బాట్నీ హూ ఈస్ పాపులర్ నోన్ హాస్ ఫాదర్ ఆఫ్ బాట్నీ define placentation define with examples endospermic and non endospermic seeds what is natural system of plant classification what is geocarpy what is middle lamella made up of what is the significance of vacuole in a plant cell hydrophytes uh, show reduced xylem why next coming to the uh, section b questions uh, explain binomial nomenclature. explain with examples different types of polytoxicity what is vegetative propagation next uh, what is a brief account on agents of pollination describe the structure of the nucleus explain prophase one of meiosis what is the difference between the uh, land cells and stomata describe in brief the TS of the dicot step వృక్షశాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు అండెన్యాసం నిర్వచించండి ఆకు ఆకురచిత యుద్ధం ఆకురచ రహిత విత్తనాల సోదరను వివరించండి మొక్కల సహజ వర్గీకరణ శాస్త్రం అంటే ఏమిటి భూఫలనం అంటే ఏమిటి మధ్యపాట్ల గది ఇంత ఏర్పడి ఉంటుంది వృక్ష కణంలో వ్యక్తిక ప్రాముఖ్యత ఏమిటి నీటి మొక్కల కృషించిన దారు ఉంటుంది ఎందుకు నెక్స్ట్ సెక్షన్ బి క్వశ్చన్స్ ది ద్వి సమీకరణ వివరించండి పత్ర విన్యాసంలో వివిధ రకాల ఉదాహరణతో వివరించండి శాఖ ప్రత్యుత్పత్తి అనగానేమి పరగ సంపాదన తోడ్పడే శాఖల గురించి క్లిప్తంగా రాయండి కేంద్రకం నిర్మాణం వివరించండి క్షేకరణ విభజన రోజు ప్రథమ దర్శనం వివరించండి వాయు రంధ్రాల పత్ర రంధ్రాల మధ్య ఉండే భేదాలు ఏమిటి ద్వితల గురించి కాండం అడ్డుకోవాలని వివరించండి సో చూసారు కదమ్మా బాటిని క్వశ్చన్ పేపర్ నెక్స్ట్ వీడియోలో మనం జువాలజీ క్వశ్చన్ పేపర్ కూడా చూద్దాం సో థ్యాంక్ యూ ఆల్ ఫర్ వాచింగ్ మై ఛానల్ హ్యావ్ ఎ నైస్ డే ఆల్ ది బెస్ట్ ఫర్ టుమారోస్ ఎగ్జామ్